Tirupati తుడా ఇందిరా మైదానంలో నవంబర్ పదహైదవ తేదీ కార్తీక పర్వదినం సందర్భంగా సాయంత్రం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల వరకు కార్తీక దీప మహోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు ఇసోడియన్ ఫౌండేషన్ సభ్యులు కామెడీ శాస్త్రి, హేమంత్, శివయ్య, సుజన, రవిలు వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ Tirupati, చిత్తూరు జిల్లాల నుండి ప్రజలు ఈ వేడుకల్లో పాల్గొనడానికి విచ్చేస్తున్నారని తెలియజేశారు. స్థానిక ప్రజలు, శివుని భక్తులు హాజరై దీపోత్సవానికి వెలుగులు చేకూర్చాలని కోరారు. హాజరైన వీరికంతా దీప ప్రమిదలు, ఇతరత్రా పూజా సామగ్రిని తామే ఉచితంగా అందిస్తామని, ప్రవేశ రుసుమంటూ ఏమీ లేదని స్పష్టం చేశారు. శివునికి దీపార్చన చేసి పునీతులు కావాలని తెలియజేశారు.
రేపు పదిహేనో తారీఖు పౌర్ణమి సందర్భంగా ఇషోద్యాన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కార్తీక దీపోత్సవం జరుగుతుందండి. స్థలం వచ్చేసి ఇందిరా మైదానము, తుడా ఆఫీస్ పక్కనండి, Tirupati. సో భక్తులందరూ సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కార్తీక దీపోత్సవంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి సామూహికంగా దీపోత్సవంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మీడియా తరపున మీడియా మిత్రులను మరియు Tirupati ప్రజలను మా ఇషోద్యాన్ ఫౌండేషన్ ఆర్గనైజేషన్ తరపున అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నామండి.